ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. గుండె జబ్బులతో మరణ ముప్పు పెరగటానికి మన శరీరంలో ఉండే చెడ్డ బ్యాక్టీరియాలు ప్రధాన కారణమవుతున్నాయని ఈ మధ్య పరిశోధనలు రుజువు చేస్తున్నాయి. ప్రేగుల్లో మంచి బ్యాక్టీరియాలు, చెడ్డ బ్యాక్టీరియాలు ఉంటాయి. నోట్లోనూ మంచి బ్యాక్టీరియాలు, చెడ్డ బ్యాక్టీరియాలు ఉంటాయి. ఎవరిలో అయితే కొన్ని రకాల చెడ్డ బ్యాక్టీరియాలు మోతాదు ఎక్కువగా ఉంటుందో గుండె జబ్బుల ముప్పుని రెండింతలు పెంచటానికి ఈ చెడ్డ బ్యాక్టీరియాలు కారణమవుతున్నాయట. అలాంటి చెడ్డ బ్యాక్టీరియాలు ఎలా గుండె లోపల పూడికలున్న చోట అవరోధాన్ని కలిగించి ప్రాణహాని కారణమవుతున్నాయో, అలాంటి ముప్పు మనకు తగ్గాలి అంటే మనం ఎలాంటి డైట్స్ తినాలి, ఈ అవగాహన గుండె జబ్బుల ముప్పు నుంచి రక్షించుకోవటానికి మనం జీవనశైలిని, ఆహారపు అలవాట్లను ఎలా మార్చుకోవాలని దాని మీద అవగాహన కలిగించుకోబోతున్నాం. మనం నోటి దగ్గర నుంచి మలద్వారం వరకు తీసుకుంటే ఏడు మీటర్ల పొడవు ఉంటాయి ప్రేగులు. ఈ ఇరవై ఒక్క అడుగుల పొడవు ఉండే దాంట్లో చెడ్డ సూక్ష్మజీవులు, మంచి సూక్ష్మజీవులు అని అందరికీ ఉంటాయి. కాకపోతే కొందరికి చెడ్డ బ్యాక్టీరియాలు ఎక్కువ బాగా ఉండి మంచి బ్యాక్టీరియాలు తక్కువ రకాలు ఉంటాయి. కొంతమందికి మంచి సూక్ష్మజీవుల రకాలు ఎక్కువగా ఉండి చెడ్డ సూక్ష్మజీవుల రకాలు తక్కువగా ఉంటాయి. ఎవరికైతే ఈ చెడ్డ సూక్ష్మజీవులు నోట్లోనూ ప్రేగుల్లోనూ అట్లా ఉన్నాయో వీళ్ళకి నోటి దగ్గర చిగుళ్ళు ఎక్కడన్నా తేడాలు ఉన్నప్పుడు, ఇన్ఫెక్షన్ గురైనప్పుడు ఇటించు కూడా బ్లడ్లోకి చెడ్డ సూక్ష్మజీవులు ఎంటర్ అవుతాయట. కొంతమందికి ప్రేగుల్లో కూడా పొరలు ఏవైతే ఉంటాయో ఆ పొరల్లో గ్యాప్లు వచ్చేసి ఆ గ్యాపులు గుండా చెడ్డ సూక్ష్మజీవులు, రక్షణ వ్యవస్థ వీక్గా ఉన్నవారికి చెడ్డ సూక్ష్మజీవులు ప్రేగుల నుంచి బ్లడ్లోకి వెళ్ళిపోతాయట. ఎవరికైతే ఇట్లాంటి చెడ్డ సూక్ష్మజీవులు బ్లడ్లోకి వెళుతున్నాయో బ్లడ్లో నుంచి శరీరం అంతా ప్రయాణించి ఎక్కడైతే కొలెస్ట్రాల్ రక్తనాళాల లోపల పేరుకుంటుందో, అది గుండెలో పేరుకోవచ్చు, మెదడులో పేరుకోవచ్చు, లేకపోతే ఇంకొక భాగాల్లో పేరుకుంటుందో, ఆ కొలెస్ట్రాల్ పేరుకుని రక్తనాళాల్లో అవరోధం కలిగిస్తూ ఉంటుంది కదా. ఈ కొలెస్ట్రాల్ పేరుకున్న భాగం మీద అక్కడ వెళ్ళి రఫ్గా అట్లా ఉంటుంది కదా ఆ ఏరియాలో, ఈ చెడ్డ సూక్ష్మజీవులు అక్కడ వే చేరి ఒక పొరలాగా కట్టేస్తున్నాయి, ఒక పెచ్చులాగా చెడ్డ సూక్ష్మజీవులు నివాసం ఏర్పరచుకుంటున్నాయి. మనకి ఎప్పుడైనా దోక్కుపోయినప్పుడు చూడండి, అక్కడ చిన్న పేడులాగా చర్మం కట్టేస్తుంది నాలుగైదు రోజులు గడిస్తే. అలా బ్యాక్టీరియా ఫిలిం లాగా లేయర్ లాగా అక్కడ ఏర్పరుస్తున్నది. ఆ బ్యాక్టీరియాలు అక్కడ గూడు కట్టుకుపోయేసరికి రక్షణ వ్యవస్థ అక్కడికి వెళ్ళి, అమ్మో ఇక్కడ ఎక్కువ బ్యాక్టీరియా హాని కలిగించే వచ్చినాయి, దాని నుంచి రక్షణ కలిగించడం కోసం రక్షణ వ్యవస్థ అక్కడ ఎక్కువ అలర్ట్ అవుతున్నది. రక్షణ వ్యవస్థ అక్కడ ఎక్కువ ఇన్ఫ్లమేషన్ బ్యాక్టీరియాలు కలిగించిన చోట ఆ ఫైటింగ్ చేయటానికి వెళ్ళినప్పుడు అక్కడ ఆటోమేటిక్గా వాపు పెరుగుతుంది. దెబ్బ తగిలిన దగ్గర వాపు ఎందుకు వస్తుంది? రక్షణ వ్యవస్థ అక్కడికి ఎక్కువగా వెళుతుంది అనమాట. ఆ ఇన్ఫ్లమేషన్ ఉన్నందువల్ల వాపు వస్తుంది. అందుకని అక్కడ వాపు పెరిగేసరికి అసలే పూడుకుంది, పైగా ఇంకా వాపు పెరుగుతున్నది రక్షణ వ్యవస్థ ఎక్కువ ఫైట్ చేయడానికి వెళ్ళేసరికి. అసలే కోతి పైగా మందు తాగిందంటారు, అసలే కుక్క పైగా పిచ్చెక్కింది, ఇంకెంత ప్రమాదమో చూడండి. అలాగే అసలే పూడికొచ్చింది అక్కడ, దాని మీద బ్యాక్టీరియా లేయర్ లాగేసినందుకు పూడికి ఇంకా పెరుగుతున్నది. దాన్ని తగ్గించడానికి ఫైట్ చేయడానికి రక్షణ వ్యవస్థ వెళ్ళేసరికి అక్కడ స్వెల్లింగ్ ఎక్కువైపోయి ఇంకా రక్త ప్రయాణం మార్గానికి ఇంకా నేరో అయిపోతున్నది. అందుకని అక్కడ వెళ్ళి రక్తపు గడ్డ అడ్డుపడిన, రక్త ప్రసరణ అక్కడ తగ్గిన ప్రమాదాలు ఎక్కువ అవటానికి బ్యాక్టీరియల్ ఫిలిం అక్కడ ఫామ్ అవటం వల్లే ఈ వాపు ఎక్కువైపోయి అవరోధం ఎక్కువ కలుగుతున్నదని సైంటిఫిక్గా డాక్టర్లు రుజువు చేశారు. చాలామంది హార్ట్ అటాక్తో చనిపోయిన తర్వాత అలాంటి చనిపోయిన వారి హార్ట్ లోపల రక్తనాళాల్లో పూడికల దగ్గర కనుక పరిశీలించినప్పుడు, పోస్ట్ మార్టం చేసినప్పుడు అలాంటి పూడికల దగ్గర బ్యాక్టీరియా ఫిలిం ఏర్పడి స్వెల్లింగ్ ఎక్కువ వచ్చేసి రక్త ప్రసరణకు అవరోధం ఎక్కువ కలిగిస్తున్నదని అట్లాంటి కేసుల్ని తీసుకున్నప్పుడు స్పష్టంగా కనపడింది అనమాట. కాబట్టి ప్రేగుల్లో ఉండే చెడ్డ బ్యాక్టీరియాలు, నోట్లో ఉండే చెడ్డ బ్యాక్టీరియాలు ఎంత సంఖ్యను మనం తగ్గించగలిగితే నోట్లో దంత సంరక్షణ హెల్దీగా ఉంటూ ప్రేగుల పొరలు కూడా హెల్దీగా ఉన్నప్పుడు చెడ్డ సూక్ష్మజీవులు అసలు బ్లడ్లోకి వెళ్లకుండా కంట్రోల్ చేసే మెకానిజం ఉంటుంది. ఎవరికైతే నోట్లో మంచి సూక్ష్మజీవులు ఎక్కువ ఉంటాయో చెడ్డ వాటిని పెరగకుండా అవి కంట్రోల్ చేస్తాయి. ఎవరికైతే ప్రేగుల్లో మంచి సూక్ష్మజీవులు రకరకాలన్నీ ఎక్కువ మొత్తంలో ఉంటాయో చెడ్డ సూక్ష్మజీవులు పెరగకుండా మంచివి కంట్రోల్ చేసేస్తుంటాయి అన్నమాట. సమాజంలో చూడండి, మంచి ఎక్కువ ఉంటే చెడు ఆటోమేటిక్గా తగ్గిపోతుంది, చెడు ఎక్కువ ఉంటే మంచి ఆటోమేటిక్గా తగ్గినట్టు బ్యాక్టీరియల్ కంట్రోల్ కూడా అట్లా ఉంటుందన్నమాట. అందుకని ప్రేగుల్లో గుడ్ బ్యాక్టీరియాలని రకరకాల మంచి వాటిని కనుక మీరు పెంచగలిగితే చెడ్డ వాటిని అవే కంట్రోల్ చేసేసుకునే మెకానిజం ప్రేగుల్లో వచ్చేస్తుంది. అందుకని ప్రేగుల్లో చెడ్డ బ్యాక్టీరియాల సంఖ్యను బాగా తగ్గించాలంటే హై ఫైబర్ డైట్ తినాలి. ఫైబర్ అంటే పీచు పదార్థాలు ఉన్న ఆహారాలే బ్యాక్టీరియాలకి ఆహారంగా ఉపయోగించుకుంటాయి. బ్యాక్టీరియాలు అభివృద్ధి చెందటానికి పీచు పదార్థాలు ముఖ్యమైన ఆహారము. అందుకని అలాంటివి ఎక్కువగా తినాలి. అలాంటి పీచు పదార్థాలున్న ప్రకృతి సిద్ధమైన ఆహారాలన్నీ పండ్లు, ఎండు విత్తనాలు, పాలిష్ పట్టని మిలెట్స్, ఇలాంటివన్నీ గుడ్ బ్యాక్టీరియాలు పెరగటానికి కారణమవుతుంటాయి. ఇట్లాంటివి ఎక్కువగా తింటూ ఆహారాల్లో కెమికల్స్, యాసిడ్స్ లేని ఆహారాలు తినాలి. అంటే cool drinks, chocolates, biscuits, ice creams, white sugar ఇలాంటివన్నీ కూడా chemicals, acids, colours, flavours, preservatives కలిపిన ఆహారాలు. ఈ కెమికల్స్ అన్నీ ఏం చేస్తాయంటే ప్రేగుల్లో గుడ్ బ్యాక్టీరియాని చంపేస్తాయి. గుడ్ బ్యాక్టీరియాలు ఎప్పుడైతే తగ్గిపోయాయో చెడ్డ బ్యాక్టీరియాలు ఆటోమేటిక్గా పెరిగిపోతాయి. అందుకని అలాంటి మంచి ఆహారం తింటూ ఇలాంటి వాటిని మానేయాలి. అప్పుడు ఆటోమేటిక్గా మంచి బ్యాక్టీరియాలు పెరుగుతాయి. మనం తోడు పెట్టుకున్న పాలని తోడుకున్న తర్వాత మూడు నాలుగు గంటలు అట ఉంచి ఫ్రిడ్జ్లో పెట్టకుండా ఆ పెరుగు తింటే గుడ్ బ్యాక్టీరియాలు బాగా పెరుగుతాయి. కొబ్బరి నీళ్ళకి గుడ్ బ్యాక్టీరియాలు బాగా పెరుగుతాయి. బీన్స్ వెరైటీకి గుడ్ బ్యాక్టీరియాలు బాగా పెరుగుతాయి. దీనితో పాటు గెంజిని వార్చి కుండలో నిలవ చేసి లక్ష్మీ చారు అంటారు కదా, అలాంటి గెంజుల్ని పొలవ పెట్టిన వాటిని కనుక ఉపయోగిస్తే గుడ్ బ్యాక్టీరియాలు బాగా పెరుగుతాయి అన్నిటికంటే. ఇలాంటి టెక్నిక్స్ని ఇలాంటి మంచి ఆహారాల రూపంలో కనుక మీరు అలవాట్లు మార్చుకుని అందించగలిగితే ప్రేగుల్లో గుడ్ బ్యాక్టీరియాలు పెరిగి ప్రేగుల పొరలు హెల్దీగా ఉండి చెడ్డ సూక్ష్మజీవి ప్రేగుల గోడల గుండా లోపలికి దూరి వెళ్లకుండా కంట్రోలింగ్ పవర్ ఆటోమేటిక్గా ప్రేగుల్లో వచ్చేస్తుంది. నోట్లోనూ మంచి బ్యాక్టీరియాలు చెడ్డ బ్యాక్టీరియా లోపలికి వెళ్లకుండా ప్రొటెక్షన్ అనమాట. అంటే బోర్డర్ సెక్యూరిటీ ఫోర్స్ దృఢంగా ఉంటే ఇతర దేశస్తులు తీవ్రవాదులు ఎవరు కూడా ఇటు ఎంటర్ అవ్వలేరు కదా మన దేశం లోపలికి. అలా ప్రొటెక్షన్ అనమాట. ఈ రెండు బోర్డర్లు సెక్యూరిటీ ఫోర్స్ మంచి సూక్ష్మజీవులే. వాటిని పెంచుకునే మంచి ఆహారాలు ఎలా తింటే మంచిదని అందరికీ విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.